హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Telugu traveller Harish. So friends, ఏంటంటే ఈరోజు ఒక చిన్న giveaway. ఎందుకోసం అంటే నాకు ఇన్స్టాగ్రామ్లో 20,000 మంది ఫాలోవర్స్ వచ్చారు. సో దానికి సంబంధించి సెలబ్రేషన్స్ కూడా అయినాయి, 20K followers అని చెప్పేసి. అండ్ యూట్యూబ్లో 1K followers అయ్యారు. సో ఈ సందర్భంగా నేను ఒక చిన్న గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నా. సో నేను ఈ మధ్యలోనే HF Deluxe 100cc పైన నేపాల్ ట్రిప్ చేసిన. దానిలో ఏం చేసినానంటే నేను మా ఫ్యామిలీకి సంబంధించిన కానీ ఇద్దామని చెప్పేసి నేపాల్ సంబంధించిన కరెన్సీ 500 ఒకటి, హండ్రెడ్స్, 50 ఇట్లా మొత్తం చాలా కరెన్సీ ఇచ్చిన. సో నేనేమనుకున్నానంటే నా ఫ్యామిలీ కూడా మీరు కదా, సో నా ఫ్యామిలీలో మీరు కూడా ఒక భాగమే. నేను ఏమనుకుంటున్నా అంటే మీకు కూడా గివ్ అవేలా ఇద్దామని చెప్పేసి ఫస్ట్ పర్సన్కి ఒక 500 నేపాలీ కరెన్సీ ఇచ్చి, ఆ తర్వాత 100, 50 అట్లా కొన్ని కొన్ని ఉంటే ఒకటి రెండు అట్లా ఇచ్చుకుంటూ వస్తా. ఒకటి మాత్రం పక్కా ఇస్తా, 10 మందికి ఇస్తా మొత్తం. ఒక పర్సన్కి ఒక కరెన్సీ నోటు ఏదో ఒకటి, లేదా రెండైనా ఇవ్వచ్చు, కానీ మీరు మాత్రం ఒకటే అనుకోండి. అండ్ ఏంటంటే నేను అక్కడనే తీసుకుందాం అనుకున్నా, ఇది టిబెటన్ ఫ్లాగ్. సో ఇది నాకు చాలా బాగా నచ్చింది. అక్కడ కొంచెం రేట్ ఎక్కువ ఉండే, ఇది ఇక్కడనే ఇండియాలోనే అమెజాన్లో ఆర్డర్ పెట్టి బుక్ చేసిన. ఇవి ఒక 10 మెంబర్స్కి. అండ్ నేపాల్ ఒరిజినల్ రుద్రాక్ష అవి 10 మెంబర్స్. ఏం చేస్తా అంటే ఇదొకటి, కరెన్సీ ఒకటి, నేపాల్ రుద్రాక్ష ఒకటి, ఈ మూడు కలిపి నేను పోస్ట్లు వేసేస్తా ఇవన్నీ 10 మెంబర్స్కి. సో నా గివ్ అవేలో ఒక చిన్న లిటికేషన్ ఉంది. నా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలంటే యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసిన స్క్రీన్ షాట్ అండ్ ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతున్న స్క్రీన్ షాట్, ఇవి రెండు కలిపి నాకు ఇన్స్టాగ్రామ్లో డైరెక్ట్ మెసేజ్ చేయండి. సో నా టెక్నికల్గా నాకు కొంచెం గివ్ అవే అనేది సిస్టంలో కానీ అందులో కానీ తీయడానికి నాకు కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో నేను ఏం చేస్తా అంటే నాకు మీరు మెసేజ్ చేసిన తర్వాత నేను వెరిఫై చేసుకుంటా, కరెక్ట్ ఫాలో అవుతున్నారా లేదని చెప్పేసి వెరిఫై చేసుకుంటా. వెరిఫై చేసిన తర్వాత మీకు ఒక నెంబర్ ఇస్తా, 1 2 3 4 5 6 అట్లా ఎంతమంది పార్టిసిపేట్ చేస్తే అంతమందికి సీరియల్గా నెంబర్ ఇచ్చేస్తా. ఇచ్చేసి ఈరోజు 10/4/2025, మీకు పంపించాల్సిన డేటు 25/4/2025. ఈ రోజు నుంచి 15 రోజులు మీకు ఛాన్స్ ఉంది. నేనేం చేస్తా అంటే ఇట్లా మీరు పంపించిన వాళ్ళది ఉంటుంది కదా, ఇవన్నీ నెంబర్స్ ఇస్తా. నెంబర్స్ ఇచ్చేసి నేను లాస్ట్ 30 ఏప్రిల్ 2025 సాయంత్రం 7 గంటలకు సో నేను గివ్ అవే పెట్టుకుంటా. సేమ్ పెట్టుకొని ఒక కంటైనర్ తీసుకొని 1 2 3 4 5 6 ఇట్లా ఎంతమంది పార్టిసిపేట్ చేసారో అంతమంది నెంబర్లను వేసేసుకుంటా. వేసేసుకొని నెంబర్ తీస్తా, తీసేసి మీకు చూపిస్తా. ఆ 1 నెంబర్ ఎవరికి వచ్చిందో మీకు చూపిస్తా. 1 నెంబర్ ఎవరో అంటే మీకు నేను మెసేజ్ చేస్తా కదా, 1 నెంబర్ మీది బ్రో అని చెప్పేసి. మీరు ఏం చేస్తారు, నాకు ఆ 1 నెంబర్ నాదే అని చెప్పి చేస్తే నేను వెరిఫై చేసుకుంటా మెసేజ్ వీళ్ళదైనా కాదని చేసుకొని అప్పుడు మీకు ఏం చేస్తా, నేను ఇవి కొరియర్ చేసేస్తా. ఓన్లీ ఇండియన్ వాళ్ళకే, ఫారెన్ వాళ్ళకే నేను చేయలేను. మీ ఇండియన్ అడ్రస్ ఇస్తే ఇండియన్స్ కూడా నేను పంపిస్తా. ఇవి ఈ గివ్ అవే. అండ్ ఏంటంటే యూట్యూబ్లో లైవ్ చేస్తా. యూట్యూబ్లో లైవ్ చేసేసి 30 తారీఖు 7 గంటలకు లైవ్ చేసేసి తీసేసి మీకు ఇవి నేను కొరియర్ చేసేస్తా. అండ్ నాకు యూట్యూబ్లో మానిటైజేషన్ నా ఛానల్ కొంచెం ప్రాబ్లం ఉంది. ఏంటంటే వాచింగ్ అవర్స్ కొంచెం తక్కువ ఉంది. అండ్ మీకు వీలైతే నా యూట్యూబ్లో ఒక వీడియో కూడా అట్లా చూసి చూడండి. దానికి అంటే చూడాల్సిన అవసరం అయితే లేదు. సో నా ఛానల్ కోసం, ఎందుకంటే మానిటైజేషన్ అయిన తర్వాత నా మానిటైజేషన్ వచ్చిన ఇన్కమ్ ఒక 10% 20% నా ఫ్యామిలీ కోసం ఖర్చు పెట్టి, ఎందుకంటే ఫస్ట్ ఇన్కమ్ కదా, లేకపోతే వీలైతే మొత్తానికి మొత్తం ఏదో ఒక మంచి కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నా. సో మీ సపోర్ట్ ఉంటే ఇంకా నేను ఇంకా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తా ముందు ముందు. అండ్ మానిటైజేషన్కి కొంచెం సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. And thanks for watching my channel. Give అవేలో participate చేస్తున్న వారికి ఆల్ the best. So ఎట్లాంటి ఇందులో మోసం అయితే ఎవరు ఉండదు, అది మోసం చేయాల్సిన అవసరం కూడా కాదు. పెద్ద పెద్ద ఐఫోన్లు అవి ఇవి కాదు, అది ఇచ్చే స్థాయి కూడా ఉన్నది కాదు. సో చిన్న చిన్నవే కాబట్టి. సో ఈ నేపాలీ కరెన్సీ మళ్ళీ చూడండి, ఇది ఒరిజినల్ నేపాలీ రుద్రాక్ష. ఇవి మూడు మీకు కొరియర్ చేస్తా. సో అందరూ రెడీగా ఉండండి, స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. మళ్ళీ కలుద్దాం. Thank you so much. Bye bye.